ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగును. ప్రభునందు ద్వారా మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా రోజులుగా ఇక్కడికి రావాలని ఆశ. ముఖ్యంగా అప్పుడు వరదలు వచ్చినప్పుడు నేడు రావాలని చాలా ఆరాటపడ్డాను. కానీ ఏం చేస్తారో నాకున్న బిజీ షెడ్యూల్ బట్టి రావాలి కదా. నిన్న రోజున నా భార్య ప్రార్థనలో ఉంది. మరి ప్రార్థించి దేవుడు అడిగినప్పుడు దేవుడు ఈ ఊరే చూపించాడు. ఈరోజు ఇక్కడికి వెళ్ళాలి. ఈరోజు ఇక్కడికి వెళ్ళాలి. ఇంకా దేవుడు చెప్పిన ఆ మాటను ఇక నేరుగా బయలుదేరి వచ్చాను. వచ్చింది మంచిది. మరి మీకు నేను తెలుసా? ఈరోజు నేను చాలా దేవుని స్తోత్రం. మరి మీరు నన్ను చూస్తున్నారు కానీ కలుసుకోలేదు. ముఖ్యంగా ఇక్కడ వరదలు వచ్చి ఇలాంటి చాలా బాధపడ్డాను. లైవ్ లో కూడా నేను చూపించాను. లైవ్ లో ప్రజలకు చూపించాను. దేవుడి దయ వల్ల నీళ్ళ గండం అయింది, ప్రశాంతంగా ఉన్నారు. ఇక మరి ఎన్నడూ రాకుండా కాక చాలా ఇబ్బంది కదా, నీళ్ళన్నీ పెట్టుకొని మరి ఎక్కడ ఉన్నారు? ఇంట్లో కూడా వచ్చింది కదా మీకు. ప్రార్థన చేశాను. మన వాళ్ళకి మన చేత చేయండి అని కూడా నేను పురమాయించాను. దేవుని మహిమ. దేవుని మాట చెప్పారా? ప్రార్థన చేసి వెళ్ళారు. వాక్యం రైట్.
బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథంలో నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్కును మనం తెలుసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపుడు దేవానికి స్తోత్రములు. మీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి శుభవేళ తీసుకొచ్చి నైనా మేము చిన్న మందరం ఇక్కడ కూడి నిన్ను ప్రార్థించుకొని కొన్ని సంగతులు ధ్యానించుకోవడానికి కృప ఇచ్చారు. స్తోత్రం అయ్యా. బలహీన దాసుని మరుగు చేసి నీ బిడ్డలతో నీవే నీ వాక్యం అందించి బలపరచండి. ఇక్కడ ప్రారంభమైన ఈ చిన్న పరిచర్య గొప్ప ఉద్యమానికి దారితీసేటట్టు సహాయం చేయండి. ఈ సమాజంలో చాలా మంది ప్రజలు ఇంకా రక్షణ లేకుండా వారందరూ కూడా రక్షింపబడటానికి సహాయం చేయండి. ఉపదేశాన్ని అడ్డగింపు చేసే సైతాను దుష్టాత్మ గలిబిలంతా యేసునామములో దండిస్తున్నాం. పూర్తిగా మీరే మీ రక్షణలోకి మమ్మల్ని తీసుకొని అధ్యక్ష స్థానంలో మీరే ఉండి మీ దాసుని నోటిని నా ప్రభు పరిశుద్ధపరిచి, హృదయాన్ని పరిశుద్ధపరిచి, పాపములను కడిగి నీ వాక్కుని బిడ్డలకు అందించి బలపరచండి. యేసు పవిత్ర నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు పిల్లరా, మొట్టమొదట శాలేమన్న వస్తానన్న విషయం తెలిసి మీ సమకూడిన మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. ఫస్ట్ మీ అందరికి వందనాలు. పెద్దలకి చిన్నలకి అందరికీ కూడా శుభాలు, దైవాశీస్సులు. నా మాట మీకు స్పష్టంగా వినపడుతున్నాయి కదా?